1/6/2025 నాడు యాదాద్రి భువనగిరి జిల్లాలో మల్లాపురం గ్రామంలో దేవానాయకుల దేవస్థానము ప్రధాన అర్చకునిగా దారావతు ఎలుమను నియమించడం జరిగినది. ఇది మా దాదా దేవళ్ ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా తీర్మానము చేయడం జరిగినది. ఈ కమిటీ ఐదు రాష్ట్రాలకు వర్తింపబడుతుంది. వారికి మరియు మేము లెటర్ రాయడము జరుగుతుంది. గ్రామ పంచాయతీకి కూడా ఒక లెటర్ రాయడము జరుగుతుంది. దీనికి పోలీస్ స్టేషన్ కూడా ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా?
మన దేవాలయం దగ్గర మా కమిటీ సభ్యులు కూర్చొని యాదాద్రి భువనగిరి జిల్లా మల్లాపురం గ్రామంలో మర్రి చెట్టు దేవుడు అని పిలువబడే మా దేవానాయకుని దేవాలయం దగ్గర మా ట్రస్టు సభ్యులు అందరం కలిసి దీంట్లో ఐదు రాష్ట్రాల నుంచి అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరితో సమీక్షించుకొని అందరి ఆధ్వర్యంలో మా చైర్మన్గా, ప్రెసిడెంట్గా, అంటే గుడి చైర్మన్ అన్నట్టు ఎగ్గాలి, గుడి చైర్మన్గా చందూలాల్ నాయక్ ఆధ్వర్యంలో ఇది మా వెల్మా అనే క్యాండిడేట్ని, ఈ దారావత్ వెల్మా అనే క్యాండిడేట్ని ఈ గుడి అర్చకుడి, ప్రధాన అర్చకుడిగా ఈరోజు నియమించడం జరిగింది. ఇక నుంచి ఈ పూర్తి స్థాయిలో ఈయనకే రైట్స్ ఇస్తున్నాము మా కమిటీ తరఫున. ఇది మా విన్నపం.